నమస్తే, జై శ్రీరామ్. సార్, ఈరోజు మా దగ్గర ఉన్న వెహికల్స్ అన్నీ వీడియో పెడుతున్నా. ఈ బండి మాదే sir, two thousand sixteen model. Customer trial చూస్తున్నాడు. ఈ వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు చెప్తా సార్. రేపు ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సండే రోజు ఈ వెహికల్కి సంబంధించిన వీడియో మొత్తం యూట్యూబ్లో ఉంటుంది. ఈ వెహికల్కి సంబంధించిన ప్రతి వెహికల్కి సంబంధించిన వీడియో అయితే యూట్యూబ్లో ఉంటుంది సార్. ఇలా ఇంకేమన్నా మీకేమన్నా సపరేట్ ఇందులో వీడియో కావాలంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టుర్రి. దానికి సంబంధించిన సపరేట్ వీడియో దాదాపు ఆరు నుంచి ఏడు నిమిషాలు ఉంటుంది. ఆ వీడియో మీకు సెండ్ చేస్తా. Double seven eight zero two four two zero nine three నా మొబైల్ నెంబర్. నా పేరు విలాసారం సంతోష్ కుమార్. ఇంకోటి nine double eight five nine eight five one five eight, అది కూడా నెంబర్ పనిచేస్తుంది సార్. ఇలా ఈ రెండు నెంబర్ ఇట్లల్లో ఎవరికైనా పర్లే దే దేనికైనా పర్లేదు, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఇందులో ఉన్న బండికి సంబంధించిన లింక్ అయితే మీకు సెండ్ చేస్తా సార్. సార్ ఇది ఎక్సెల్ సిక్స్, ఇది ఇది లోకల్ వెహికలే సార్. మేమే ఒక కస్టమర్కు ఏపీకి అమ్మినాం, ఆయన ఇక్కడే రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఈ వెహికల్ అమ్మకానికి ఉంది సార్. ఇది ఇది రెండు వేల ఇరవై మోడల్, రెండో నెల మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్, లక్ష ముప్పై వేలు తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి లాస్ట్ ఏడు లక్షలకు ఫైనల్ ఇస్తాడు సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోర్రి. బండికి బకెట్ సీట్స్ వస్తాయి సార్. ఇది యూట్యూబ్లో పెట్టి కూడా దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది. ఇది రెండు వేల పదిహేను మోడల్ ఇన్నోవా జెడ్ వర్షన్, ఇది two point five Z version. దాదాపు టూ ల్యాక్స్ వరకు తిరిగింది సార్ బండి. బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండి ధర వచ్చేసి కస్టమర్ పది లక్షల చిల్లర చెప్తుండు. ఎవరైనా వెహికల్ నచ్చితే మట్టుకు వచ్చి చూసుకోరి, ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది సార్. ఇది S Cross Zeta variant, two thousand seventeen model sir. ఇది లక్ష పదిహేను వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంటుంది. కస్టమర్ ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు, ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది సార్. ఈ వెహికల్ వచ్చేసి మొన్న ఆల్రెడీ రెండు వెహికల్స్ కోసం, రెండు వెహికల్లలో ఒకటి రెడ్ కలర్ పెట్టింది పెట్టినాము, అది అమ్ముడు పోయింది. ఇది తార్ సార్, రెండు వేల ఇరవై మూడు మోడల్, జస్ట్ పన్నెండు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. దీని ధర వచ్చేసి కస్టమర్ లాస్ట్ ప్రైస్ వచ్చేసి అయితే పన్నెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తాడు సార్. ఇది లాస్ట్ ప్రైజ్, ఇందులో ఎలాంటి బార్గెనింగ్ అయితే లేదు. దీనికి కమిషన్ కూడా ఎక్స్ట్రా ఇవ్వాల్సి వస్తుంది. దీని ఫైనల్ రేటు సార్. ఈ వెహికల్ వచ్చేసి నిన్న యూట్యూబ్లో పెట్టిన సార్. ఇది రెండు వేల ఇరవై ఒకటి one point five S X, only two air bag బండి, సన్ రూఫ్ ఉంటుంది, లక్ష కిలోమీటర్లు తిరిగింది, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి ఒక మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి లేదు. కస్టమర్ ధర వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నాడు సార్. దీనికి ఎలాంటి లోన్ లేదు, మీరు కావాలంటే కూడా లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఈ బండ్లన్నీ ఏవైతున్నాయో దీనికి సంబంధించిన ఏ లింక్ కావాలన్నా మీరు వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను లింక్ పంపిస్తాను సార్. ఓకే సార్, ఈ టాటా నెక్సాన్లు వచ్చేసి నా దగ్గర ఒక ఆరు వెహికల్స్ ఉన్నాయి. ఒకటి ఆటో గేర్ ఉన్నది, ఒకటి బ్యాటరీ బండి ఉన్నది. సార్, ఇది టాటా నెక్సాన్ ఆటో గేరు రెండు వేల ఇరవై ఒకటి మోడల్. ఇది జస్ట్ నలభై తొమ్మిది వేల చిల్లర తిరిగింది. కస్టమర్ ధర సార్, ఇది పెట్రోల్ వెహికల్. కస్టమర్ ధర వచ్చేసి పది లక్షల యాభై వేలు చెప్తున్నాడు. ఇందులో బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరు వరకు దాదాపు కంపెనీ ఇంజన్ వారంటీ కూడా ఇచ్చిండు. ఎక్స్ట్రా ఆయన అప్పుడు ఏదైతే బండి కొనుక్కున్నప్పుడు ఉన్నాడో అప్పటి వరకు కూడా కంపెనీ నుంచి వారంటీ తీసుకున్నాడు. సార్, ఇది టాటా నెక్సాన్లు సార్ దాదాపు ఒక ఆరు వెహికల్స్ ఉన్నాయి సార్. రెండు పెట్రోల్ ఉన్నాయి, ఒకటి ఆటో గేర్ ఉంది, ఒకటి బ్యాటరీ బండి ఉన్నది, మూడు డీజిల్ బండ్లు ఉన్నాయి. సార్, ఇది Tata Nexon battery vehicle, complete battery వెహికలే. రెండు వేల ఇరవై మూడు మోడల్ సార్. ఇది కేవలం అరవై ఒక్క వెయ్యి మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి పదమూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. సన్ రూఫ్ వెహికల్, బండి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది సార్, బ్లూ కలర్. సార్, ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్ సార్. ఇది యాభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. డీజిల్ వెహికల్, బండికి సన్ రూఫ్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Tata Nexon Tata Nexon X Z plus ఇది సార్. డీజిల్ బండి, యాభై వేలు అంటే యాభై వేలు తిరిగింది. బండికి సన్ రూఫ్ వస్తుంది. కస్టమర్ ధర వచ్చేసి పది లక్షల యాభై వేలు చెప్తుండే సార్. ఇందులో కూడా కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. బండి అయితే కంప్లీట్ ఒరిజినల్ ఉంది సార్. సార్, ఇది ఢిల్లీకి వెళ్ళి మేమే తీసుకొచ్చిన వెహికల్ ఇది. ఇది two thousand nineteen model Tata Nexon Curvv. ఇది కేవలం నలభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. కంప్లీట్ మేమే పేపర్లు చేసిస్తాం సార్. ఏడు లక్షల యాభై వేలకు మేమే పేపర్లు చేసిస్తాం సార్. ఇది రెండు వేల ఇరవై ఒకటి మోడల్ సార్ టాటా నెక్సాన్. ఇది కూడా సన్ రూఫ్ ఉంది వెహికల్కి. కస్టమర్ ధర వచ్చేసి తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. టాటా నెక్సాన్లో అయితే దాదాపు ఒకటి ఆటో గేర్ ఉంది, ఒకటి పెట్రోల్ వెహికల్ ఉంది, ఒకటి బ్యాటరీ వెహికల్ ఉంది. దాదాపు ఆరు వెహికల్స్ దాకా ఉన్నాయి సార్. మీరు వచ్చేటప్పుడు కాల్ చేస్తే ఈ బండ్లకు సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్ కావాలన్నా మీకు చెప్తాను సార్. Thank you sir. ఇది ఇన్నోవా క్రిస్టా సార్. ఇది రెండు వేల పదిహేడు మోడల్, జెడ్ వర్షన్. ఇది ఇరవైలో రిజిస్ట్రేషన్ అయింది. ఒక లక్ష ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి పదిహేడు లక్షల యాభై వేలు చెప్తున్నాడు ఫైనల్ రేటు. సార్, ఇది ఢిల్లీ బండి మాదే, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయింది. రెండు లక్షల చిల్లర తిరిగింది. Two thousand seventeen model G version ఇది. లాస్ట్ అంటే పద్నాలుగు లక్షలకు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం సార్. దీని మీద ఎలాంటి కమిషన్ అయితే మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు సార్. ఈ వెహికల్ వచ్చేసి మొన్న two thousand nineteen model G version తీసుకొచ్చిండు అన్న. ఈ ఓన్లీ యాభై వేలు అంటే యాభై వేలు తిరిగింది. మేము రిజిస్ట్రేషన్ చేసిస్తేనేమో పంతొమ్మిది లక్షలు పెట్టినాం. మే అంటే మీరు చేసుకుంటా అంటే పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టినాం సార్. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది.